Hi friends, welcome welcome to my live channel. Please ఎవరో చూస్తూ ఉన్నారు కానీ కామెంట్స్ చేయట్లేదు, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మ్మ్. Hi Virendra, hi hi hi. ఎక్కడ బాయ్, ఎక్కడ సైడ్ ఉన్నారు? పెద్ద గొట్ట, చిన్న గొట్ట, ఫార్మా? Hello hello hi guys, come on boys. కొత్తగా ఎవరైనా లైవ్కి వచ్చింటే ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Good evening friends, good evening.
మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. మీరు కూడా ఒక రైతు అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. రైతు మీరు కూడా కామెంట్ చేయండి. రైతుకు సపోర్ట్ చేయండి అబ్బా. చేయండి చేయండి, సపోర్ట్ చేయండి. కనీసం మీరు ఎక్కడి నుంచి లైవ్ నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి అబ్బా. రైతుకి లైక్ సపోర్ట్ ఇవ్వండి అబ్బా. రైతుకి లైక్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వండి. Come on boys, boys, girls, gents, ladies, ఎంతమంది ఉంటే అంతమందికి గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్. ఎలా ఉంది? How is it guys? లైవ్లో చాలామంది చూస్తూ ఉన్నారు కానీ కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తూ ఉన్నారో మీ డిస్టిక్ పేరైనా కామెంట్ చేయండి, తెలుసుకుందాం. నా లైవ్ ఎక్కడి వరకు వెళ్తూ ఉందో తెలుసుకోవాలి. I know to my live where you're going. Hello, come on guys, comment comment me comment చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి ప్లీజ్ గాయస్. ఎందుకో అబ్బా ఎవరు కామెంట్స్ చేయట్లేదు. Why friends, why why what happened? Comment చేయండి అబ్బా, నా ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్, సపోర్ట్ చేయండి. Support me, support. I want your support, I want more support. Please comment, comment చేయండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం.
గుడ్ ఈవినింగ్ అండి. Good evening, good evening. Live చూస్తున్న వాళ్ళకి good evening. Everybody good evening. ఏంటి ఈరోజు స్పెషల్ మీ ఇంట్లో, మీ ఇళ్ళల్లో? చింతకాయ చార, వంకాయ పప్పు, లేకపోతే మిరప్పొడే, పప్పుచార, పెరుగన్నమా? ఏంటి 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 స్పెషల్ ఇంట్లో? ఎన్న స్పెషల్ ఇవాగ? ఏమి ఏమి చేశారు ఇంట్లో? చెప్పండి చెప్పండి. <laughs> ఏమి ఏమి చేశారు ఇంట్లో చెప్పండి. చెప్పాలి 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 గాయస్, చెప్పాలి. ఏమి ఏమి చేశారు ఇంట్లో చెప్పండి. చెప్పండి చెప్పండి, ఏం చేశారు ఇంట్లో? Come on guys, come on, come on. ఓహో సిందర్ సిందర్ సిందర్. ఛ, ఏంటయ్యా ఏంటయ్యా ఇది? గాయస్ ప్లీజ్ కామెంట్ చేయండి గాయస్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తూనే ఉన్నారు కానీ కామెంట్స్ చేయట్లేదు అబ్బా. ప్లీజ్ కామెంట్ చేయండి. How is it my చేను పొలము చిలక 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 నువ్వెత్తిన దిల్కి దడక. తడికి తడికి తడికే తడికి తడికి. గైస్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. కుదిరితే మన ఛానల్లోకి వెళ్ళండి, మా ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గైస్? ఉన్నారా? ప్లీజ్ అబ్బా కామెంట్స్ చేయండి. కామెంట్ చేయకుండా చూస్తూ ఉన్నారు. కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. అయ్యయ్యో వెళ్ళిపోయారు అందరూ వెళ్ళిపోయారు. పోనీ పోనీ భలే భలే. కమాన్ గైస్, మన లైవ్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే ప్లీజ్ కామెంట్ చేయండి. కుదిరితే మన ఛానల్లోకి వెళ్ళండి, మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వీడియోస్ చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మన ఛానల్లోకి వెళ్ళండి. ఓకేనా గైస్?
ఎవరు రావాలి? వెళ్ళిపోతున్నాను గాయస్, బాయ్. వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోతున్నాను బాయ్స్, బాయ్ బాయ్. వెళ్ళిపోతున్నా ఇంక మీరు లైకులు చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. పోతున్నా ఇక ఇంటికి పోతున్నా. బాయ్ గాయస్, నేను పోతున్నాను, ఇంటికి పోతున్నా. మీరు ఎవరు కామెంట్స్ చేయడం లేదు, అందుకే వెళ్ళిపోతున్నా. Bye bye dudes. అబ్బా, లైవ్ is ending.